హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మాధవ్. మా ఆవిడ ఏదో చూస్తుంది అని మీరు చూడాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఒకసారి చూసేయండి మీరు ఏం చూస్తుందని చెప్పేసి. వావ్, ఇవేంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? మా ఊర్లో వచ్చేసి వీటిని బెల్ల గోడు బెల్లగోడి అంటారు. మీరు ఏమని పిలుస్తారో చెప్పండి. వీటిని వేరే వాళ్ళు వచ్చేసి తిందామని వేట వెళ్ళి పట్టుకొని వచ్చేసారు. మా ఆవిడ అయ్యో పాపం అని చెప్పేసింది. అందుకోసం చెప్పేసి వీటిని మా కోళ్ళ ఫామ్లో పెంచుకుందామని చెప్పేసి తీసుకుని వచ్చాము. వాటి కోసమని మా ఆవిడ సీడ్స్ కూడా తీసుకొచ్చింది. చూసారా ఫ్రెండ్స్, పాకెట్లో తీసింది. వీటిని పెట్టి మనమే పెంచుకుందామని చెప్పేసి ఎగ్జైట్గా ఫీల్ అయ్యాము. కానీ ఇవి భయపడి సీడ్స్ తినట్లేదు. అందుకోసం చెప్పేసి వదిలేయాలని ప్లాన్ వేసాము. కానీ కింద వదిలినా కూడా ఇవి ఎగరలేకుండా, ఎందుకంటే భయపడిపోయాను అనమాట. షెడ్లోనే అటు ఇటు ఎగురుతూ మంచిగా ఇంజూరీ చేసుకున్నాయి అనమాట ఇవి. దానికోసం చెప్పేసి మేము మళ్ళీ పట్టుకున్నాము వీటిని. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉంది, భయపడిపోయింది అనమాట ఇది పూర్తిగా. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము మరిన్ని వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. ఇవి లోపల ఉంటాయేమని చూసాం ఫ్రెండ్స్, కానీ ఉండట్లేదు. పైకి పైకి ఎగురు ఇంజూరీ చేసుకుంటున్నాయి. ఇలా అయితే కష్టం అని చెప్పేసి మేము బయటకు వదులుదామని చూసాము.